ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
ఏం సినిమాలో అసలు ఏం సోషల్ మీడియానో, ఏం వెబ్ సిరీస్లో, ఏం ఓటీటీ ప్లాట్ఫామ్సో, ఎన్ని కొత్త కొత్త యాప్స్ వస్తే అంతంత క్రైమ్ పెరిగిపోతుంది. అసలు నిజం చెప్పాలంటే కూడా మంచి ఏమో కానీ చెడే ఎక్కువ చూస్తున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు అనిపిస్తుంది ఇట్లాంటి ఇన్సిడెంట్ చూసినప్పుడల్లా. ఇది ఎంత ఘోరం అంటే అసలు ఎవరు కూడా ఊహించరు అన్నట్టు. ఇక తల్లిదండ్రులకైతే అసలు ఊహకు కూడా అందదు ఈ ఇన్సిడెంట్, అంత భయంకరం. ఒక కొత్త కేస్ అనుకోవచ్చు దీన్ని, చెప్పాలంటే కూడా ఒక కొత్త కేసే అనుకోవచ్చు. సినిమాలు, వెబ్ సిరీస్లు ఒకప్పుడు ప్రేక్షకులకు ఆనందాన్ని పంచేవి, కానీ ఈ మధ్య మాత్రం ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపిస్తున్నాయి. ఇది దానికి సంబంధించిన వార్త. మొన్న ఈ మధ్య సూక్ష్మదర్శిని అనే తమిళ సినిమాను చూసి హైదరాబాద్లో హత్య చేసిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు అలాంటి తరహాలోనే మరో ఘటన వెలుగు చూసింది. వెబ్ సిరీస్ని చూసి బాలుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఏంటి దీన్ని నమ్మలేకపోతున్నారా అంటే ఇది నిజమే. యాక్చువల్లీ ఈ ఘటన బెంగళూరులో జరిగింది. బెంగళూరులోని గాంధార్ అనే ఓ పద్నాలుగేళ్ల కుర్రాడు japanese web series, అసలు japanese web సిరీస్ ఎందుకు చూడాలి, japanese వెబ్ సిరీస్ని చూడడం ఏంది? ఈ మధ్యకాలంలో కొరియన్ అని, japanese అని మనకు రాని భాషను వెబ్ సిరీస్ను చూస్తున్నారు. ఎంత ఇంట్రెస్ట్గా తెలుసా, కనురెప్ప పాటు కూడా ఇట్లా మిస్ అయితలేరు, మొత్తం ఇట్లా లీనమైపోయి చూస్తున్నారు. ఇగో అదే ఇప్పుడు కొంప ముంచింది. బెంగళూరులోని గాంధార్ అనే ఓ పద్నాలుగేళ్ల కుర్రాడు japanese web సిరీస్ చూశాడు, ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడని పోలీసులు చెప్తున్నారు. వార్త విన్న తర్వాత ఆ కుర్రాడి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వెబ్ సిరీస్లో చూసిన ఓ బొమ్మని తన గదిలో గోడ మీద రాసి సూసైడ్ చేసుకున్నాడు. ఇగో ఇదే ఆ బొమ్మ. ఏమున్నది ఆ బొమ్మల మీరు చెప్పండి. ప్రస్తుతం ఈ వార్త కలకలం రేపుతోంది. అసలు ఏంటి వివరాలు ఒకసారి చూద్దాం. గాంధార్ డెత్ నోట్లో ఏముంది? ఈ కుర్రాడిని మేము బ్లర్ చేసినాం because చూయించడానికి లేదు, చిన్న పిల్లాడు కాబట్టి, మైనర్ కాబట్టి మేము చూయించలేకపోతున్నాం. ఎంత ముద్దుగున్నాడో, ఎంత అమాయకంగా ఉన్నాడో పిల్లగాడు కూడా. కానీ పాపం ఇప్పుడు ఆ వెబ్ సిరీస్ ఏదో స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కాలక్షేపం లాగా, టైం పాస్ లాగా వెబ్ సిరీస్ చూసిండు, కానీ తీరా ప్రాణాన్ని పోడగొట్టుకున్నాడు. అండ్ ఒక సూసైడ్ నోట్ కూడా రాసిండు, డెత్ నోట్ అట. బెంగళూరులో జరిగిన ఈ సూసైడ్ ఘటన దేశవ్యాప్తంగా భయభ్రాంతులకు గురి చేస్తోంది. మూడు రోజుల క్రితం జరిగిన ఘటనపై పోలీసులు ఆసక్తి విషయాలు వెల్లడించారు. డెత్ నోట్లో అతని ఆత్మహత్యకు గల కారణాలు ఆ నోట్లో పేర్కొన్నాడు. కానీ నేను స్వర్గానికి వెళ్ళాను, నా కోసం ఎవరు ఏడవద్దు, గుడ్ బై అమ్మా అని చాలా చక్కగా రాసి పదమూడేళ్ల బాలుడు ఆత్మహత్య చేసుకోవడం అతని కుటుంబానికే కాదు రాష్ట్రం మొత్తానికి ఇప్పుడు షాక్ ఇస్తోంది. అందరితో రాత్రి భోజనం చేసి గుడ్ నైట్ చెప్పి తన ప్రియమైన కుక్కతో కలిసి గదిలోకి వెళ్ళిండు. ఆ తర్వాత అన్నయ్య గిటార్ను మంచం మీద ఉంచి దానిపై దుప్పటి కప్పుకొని తానే పడుకున్నట్టు అనిపించేలా చేశాడు. ఒకసారి చూడండి, అన్నయ్య కూడా ఉన్నాడు ఈ బాబుకి. ఆగస్టు నాలుగున ఉదయం ఆరు గంటలకు వాళ్ళ అన్నయ్య వచ్చి చూస్తే మంచం మీద గిటార్ ఉంది. ఆ గిటార్ను తగిలిస్తున్న ప్లేస్లో అతను వేలాడి కనిపించడం అందరినీ షాక్కి గురి చేసింది. అంటే అన్నయ్య గిటార్ ప్లేయిస్ట్ అనుకుంటా, సో గిటార్ని ఇప్పుడు ఈ బాబు పడుకున్నట్టుగా అక్కడ గిటార్ని పెట్టి బెడ్షీట్ కప్పి ఆయన ఉన్నట్టుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చాడు. అన్న లోపలికి వచ్చిండు, చూస్తే తమ్ముడు ఉన్నాడేమో అనుకున్నాడు. ఆ రూమ్లో తిరిగి చూసేసరికి గిటార్ ఎక్కడైతే తగిలేసి ఉంటుందో అక్కడ ఉరివేసి కనిపించిండు వాళ్ళ తమ్ముడు. ఎట్లుంటది ఆ అన్నయ్యకి ఒక్కసారి మీరు ఊహించుకోండి. తర్వాత ప్రాణాలను తీస్తున్న వెబ్ సిరీస్లు అనేది కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అసలు ఎంత దారుణం తెలుసా. ఇప్పుడు నేను స్వర్గానికి వెళ్తా అంటున్నాడు. ఆ పిల్లగాడికి, పదమూడేళ్ల పిల్లగాడికి స్వర్గం నరకం ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి? అసలు అంత అవగాహన ఉంటుందా ఆ వయసులో? ఎవరైనా ఆటలు ఆడుకుంటాడు, ఫ్రెండ్స్ ఉంటారు, తప్పులు చేస్తుంటారు, తర్వాత స్కూల్లో మార్కులు మంచిగా వస్తే మెచ్చుకుంటే పొంగిపోతూ ఉంటారు. అట్లాంటిది చాలా చిన్న బాల్యం అన్నమాట. మీరు చూడండి ఎంత డేంజరస్ అయిపోయినాయి ఆ వెబ్ సిరీస్లు అనేది. దీ ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఇది షాకింగ్ అంటే షాకింగ్ ఇన్సిడెంట్. ప్రాణాలు తీస్తున్న వెబ్ సిరీస్లు మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, వెబ్ సిరీస్లు ప్రాణాలు తీస్తున్నాయి అని మాట్లాడుతున్నాం. నెక్స్ట్ ఇంకో ఇన్సిడెంట్ జరిగినప్పుడు మళ్ళా వచ్చి మళ్ళా ఇగో ఇదో కథ అయింది, ఇదయింది, మళ్ళా ఇంకొక ఆయన చనిపోయిండు అని చెప్పుకోవడం తప్ప దీని మీద నియంత్రణ ఉంటుందా? దీన్ని ఎవరన్నా ఆపగలుగుతారా? ఇప్పుడు చూడండి, గాంధార్ japanese భాషలో విడుదలైన ఓ వెబ్ సిరీస్లోని అన్ని ఎపిసోడ్లను క్రమం తప్పకుండా చూసేవాడని కుటుంబ సభ్యులు పోలీసులకు చెప్పారు. తల్లిదండ్రులు కూడా ఊహించుండరు, japanese భాషలో ఏదో వెబ్ సిరీస్ చూస్తున్నాడులే అనుకుని ఉంటారు. ఎవరైనా సరే అక్కడి వరకే ఆలోచించగలుగుతాం కదా. గింత ఆయన ఏదో అసలు ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిండు, ఎక్కడో ఆలోచిస్తున్నాడని ఎవరైనా అనుకుంటామా? ఆ కోణంలో పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. చివరికి విస్తుపోయే నిజాలను బయటపెట్టారు. దానివల్లే ఆత్మహత్య చేసుకొని చనిపోయి ఉంటారని వెల్లడించారు. ఈ మధ్య సినిమాలను చూసి హత్యలు చేస్తున్న విషయం మనకు తెలిసిందే. అందుకు ఉదాహరణ హైదరాబాద్లో ఇటీవల జరిగినటువంటి కుక్కర్ ఘటన మనకు తెలుసు కదా. భార్యని భర్త ఎంత దారుణంగా మొత్తం ముక్కలుగా చేయడమేందో, ఆమె తీసుకుపోయి ఆమె శరీర భాగాల్ని కుక్కర్లో ఉడకబెట్టడం ఏందో, దాన్ని పౌడర్ చేసి ఫ్లష్ అవుట్ చేయడం ఏందో, అసలు ఆ ఘటన నెల రోజుల పాటు series లెక్క నడిచింది తెలుసా. ఆ చుట్టుపక్కల వాళ్ళైతే అసలు భయపడిపోయినరు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళైతే అంటే కింద పోర్షన్, పైన వేరే వాళ్ళు ఉంటారు, అసలు ఊహకు కూడా అందదన్నమాట. గతంలో ఆర్మీలో పనిచేసిన ఆఫీసర్ ఆయన ఆయన ఎంత కోపం ఉంటే వేరే రూపంలో వేరే రూపంలో ఏదో సంథింగ్ చేయొచ్చు, కానీ ఇంత దారుణంగా మొత్తం భార్యని శరీర భాగాలంతా కట్ చేసి దాని తర్వాత కుక్కర్లో ఉడకబెట్టి బాత్రూంలో ఫ్లష్ అవుట్ చేయడం ఏంది? ఇంత దారుణంగా మనుషులు తయారైనరా? ఇప్పుడు ఆ ఘటననే ఇప్పుడు దీనికి కూడా ఉదాహరణగా చూపిస్తున్నారు. పదమూడేళ్ల బాలుడిపై ఒక జపనీస్కి సంబంధించిన వెబ్ సిరీస్ ఇంత ప్రభావం చూపించింది, ప్రాణాలు కోల్పోయేలాగా ప్రేరేపించింది అని అంటే ఎంత డేంజరస్గా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ మారిపోయినాయి. అండ్ ఈ మధ్య కాలంలో మనకు తెలుసు చాలా టైమ్స్ అసలు అశ్లీలత భయంకరంగా పెరిగిపోయింది ఓటీటీలో. అంటే ఎప్పుడో యుక్త వయసులో ఏవైతే తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటాయో అవన్నీ కూడా అసలు చిన్నపిల్లలు చూసేస్తున్నారు. అసలు నియంత్రణ లేదు, ఏమీ లేదు, అడ్డమైన వీడియోలన్నీ వస్తున్నాయి, అవన్నీ తెలియకుండానే పిల్లలన్నీ చూసేస్తున్నారు. ఇగో ఇట్లాంటి ఘటనలకు దారితీస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు వెబ్ సిరీస్ వల్ల మరో ప్రాణం పోయింది. ఈ వార్త ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనాన్ని క్రియేట్ చేస్తోంది. ఆత్మహత్యకు ప్రేరేపించేలా ప్రజలను మార్చే వెబ్ సిరీస్లను ప్రసారం చేయొద్దు అంటూ ఓటీటీ సంస్థలకు కొందరు వార్నింగ్ కూడా ఇస్తున్నారు. ప్రభుత్వం ఇలాంటి వాటిని ప్రోత్సహించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. యాజ్ ప్రజలుగా ప్లీజ్, ప్రజల బాగు కోసమే కదా గవర్నమెంట్స్ ఉండేవి. మరి ఇట్లా ప్రాణాలు పోతుంటే, చిన్న పిల్లల మీద ఇంత ప్రభావం చూపిస్తుంటే మనకెందుకు ఇట్లాంటి వెబ్ సిరీస్లు? దేనికి? జ్ఞానం పంచడానికి మనం ఏమైనా తీసుకోవడానికి ఉంటేనేమో అట్లాంటివి ఎంకరేజ్ చేయండి, నో ప్రాబ్లం. కానీ అసలు మన భాష కాదు, మనోళ్ళు కాదు, మన మనుషులు కాదు. ఇది చూడండి, ఈ బొమ్మనట అందులో పూర్తిగా ఆయనను ఒక ట్రాన్స్లోకి తీసుకుపోయింది. ఆ బొమ్మ ఏం చెప్పిందో, మనం మనకిచ్చి మనం చనిపోతే స్వర్గానికి పోతాము, ఇక మనం మంచిగా బతికిపోయినాం కదా, సో మీరు మీరు ఆత్మహత్య చేసుకుంటే దానంత మంచిది ఉండదని ఇట్లాంటిది ఏదో చెప్పుంటుంది నాకు తెలిసి గ్యారంటీగా. japanese భాషలో ఈ బాలుడికి ఏం అర్థమైంది, ఆయన ఏం తీసుకున్నాడు? ఇప్పుడు తల్లిదండ్రులు పాపం ఏమని చెప్పాలి, మా కొడుకు దేనికోసం చనిపోయిండని చెప్పాలి, అసలు వాళ్ళు జీవితాంతం ఏమని తలుచుకొని ఏడవాలి? అత్యంత దారుణం కదా ఇవి. సో ఓటీటీ ప్లాట్ఫామ్ మీద కొంతనన్న నియంత్రణ, అసలు సంబంధం లేకుండా సంబంధం లేని భాషల్ని ఇట్లా మన మీద రుద్ది ఆ తర్వాత కంప్లీట్గా ఇట్లా శోకాన్ని మిగులుస్తున్న ఇట్లాంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ బిడ్డల్ని కోల్పోయేలాగా చేస్తున్నాయంటే దీని మీద ఎంత కఠినంగా వ్యవహరించాలి, ఎంత కఠినంగా ఆ ప్రభుత్వాలు ఆలోచించాలి అనేది the best example ఈ ఇన్సిడెంట్ అనుకోవచ్చు. సో దయచేసి ఎవరైనా సరే మీ పిల్లలు ఏం చూస్తున్నారు, దాంట్లో మరీ లీనమైపోయినరా, ఎంత దారుణంగా వాటి మీదనే ఫోకస్డ్గా ఉంటున్నారా? ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకైతే ఫోన్లు ఇచ్చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. దయచేసి ఇవి చేయకండి, కొంత నియంత్రణ మీరు పెట్టడం స్టార్ట్ చేయండి. తల్లిదండ్రులు ఈ మధ్య మరీ గారాబం చేసేస్తున్నారు పిల్లల్ని. స్కూల్ కోతనేమో ముందేమో అట్లీస్ట్ టీచర్లు కొట్టి కొంత కంట్రోల్ అన్న చేస్తుండే, ఇప్పుడు అది కూడా తీసేసిర్రు. టీచర్లు కొట్టడానికి లేదు, గట్టిగా మాట్లాడితేనే పేరెంట్స్ వచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇట్లాంటి అనర్థాలకే కారణం. సో దయచేసి టీచర్లు కావచ్చు, లేకపోతే పేరెంట్స్ కావచ్చు, కొంత కొంత టైం మీ పిల్లల మీద పెడితే ఇట్లాంటివి జరగకుండా ఉంటాయని నా యొక్క మనవి కూడా. అండ్ that and ఇప్పుడు ఈ ఈ ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయాన్ని ఒక్కసారి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. Because ఇవన్నీ మనకు సంబంధించిన విషయాలే, మనం ఫేస్ చేస్తున్నటువంటివే. దయచేసి ఈ ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.